జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 21వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. తేతం తేతం భుక్త్వా భుక్త్వా స్వర్గలోకం స్వర్గలోకం విశాలం విశాలం క్షీణే క్షీణే పుణ్యే పుణ్యే మర్త్య మర్త్య లోకం లోకం విశంతి విశంతి ఏవం ఏవం త్రయీ త్రయీ ధర్మ ధర్మ మనుప్రపన్నాః మనుప్రపన్నాః గతాగతం గతాగతం కామకామా కామకామా లభంతే లభంతే. ఇక్కడ త్రయీ ధర్మం అనుప్రపన్నాః, త్రయీ ధర్మం అనుప్రపన్నాః కలిపితే త్రయీ ధర్మమనుప్రపన్నాః. ఇప్పుడు మళ్ళీ తేతం తేతం భుక్త్వా భుక్త్వా స్వర్గలోకం స్వర్గలోకం విశాలం విశాలం క్షీణే క్షీణే పుణ్యే పుణ్యే మర్త్యలోకం మర్త్యలోకం విశంతి విశంతి ఏవం ఏవం త్రయీ త్రయీ ధర్మ ధర్మ మనుప్రపన్నాః మనుప్రపన్నాః గతాగతం గతాగతం కామకామా కామకామా లభంతే లభంతే.
ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః. గతాగతం కామకామా లభంతే. గతాగతం కామకామా లభంతే. ఇప్పుడు మళ్ళీ తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః. గతాగతం కామకామా లభంతే. గతాగతం కామకామా లభంతే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి. మీరు కూడా నాతో పాటు చెప్పండి. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః. గతాగతం కామకామా లభంతే. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః. గతాగతం కామకామా లభంతే. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః.
గతాగతం కామ కామా లభంతే. జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.